హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఇది evening routine
vlog. Morning కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను, ప్లీజ్ వాచ్ చేయండి ఎవరైనా ఇంకా చూడకపోతే. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ కొంచెం బిజీ ఉండే, సో ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటున్నాను. అసలే కార్తీక మాసం కదా, సోమవారం, అందుకనేసి. ఇంకా నాకు మార్నింగ్ పూజ చేయడానికి కూడా కుదరదు ఒక్కొక్కసారి, ఈవినింగ్ కూడా. ఎందుకంటే ఈ మధ్య ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇవాంశ్ బాగా లోన్లీగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పాను కదా. గ్రాండ్ పేరెంట్స్ని బాగా మిస్ అవుతున్నాడు వాడు. సో ఇంకా నేనైనా వాడి పక్కనే ఉండాలి కదా, ఇంకా అట్లా ఆడుకుంటాడని వదిలేసి వెళ్తే పాపం వాడు ఫీల్ అవుతూ ఉంటాడు. అంటే తెలుస్తూ ఉంది నాకే వాడు ఫీల్ అవుతున్నాడని. అందుకనేసి ఇంక ఈవినింగ్ అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే బెండకాయ పులుసు చేశాను కదండి, సో అది ఉండే దాంట్లోకి రాగి సంగటి చేస్తున్నాను. మా ఆయనకి నైట్కి కూడా బాక్స్ పెట్టిచ్చేసాను కదా, నేను మా బ్రదర్ ఇద్దరేం ఉన్నాము, మా ఇద్దరి కోసమే అనమాట. సో ఇంక అక్కడ పీట అవి కడిగి పెట్టాను కదా, అవి కలశం ఏం పెట్టలేదు, సో అందుకనేసి యూజ్ చేయలేదు. ఇంకా క్లాత్ అవన్నీ కూడా వాష్ చేసుకున్నాను. బయట ఇంకా అంతా కొంచెము చెట్టు ఉంది పైన, బర్డ్స్ అంతా షిట్టేస్తాయి, అవన్నీ బయట ఆరేస్తే ఇంకా దేవుడివి కదా అనేసి ఇంకా లోపలే అట్లా ఆరబెట్టుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మానిటైజేషన్కి కొంచెం దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య వాటర్ తక్కువ తాగుతున్నాను, నేను బాగా తాగేదాన్ని. ఒక అంటే నార్మల్గా 3 లీటర్స్ అయినా తాగాలి అంటారు కదా, నేను దానికంటే ఎక్కువ తాగుతుండే, కానీ ఈ మధ్య చాలా తగ్గించేశాను. దానివల్ల నాకు తెలుస్తుంది స్కిన్లో డిఫరెన్స్, అందుకు వాటర్ తాగుతున్నా. ఇది మొన్న కుక్కర్ తీసుకున్నామండి. ఈ వంచ్కి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి చిన్నదైతే బాగుంటుందనేసి తీసుకోవడానికి వెళ్తే ఒకటే లేకుండా సెట్ ఉండే. సో ఓకే, కొంచెం ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది కదా అనేసి 5 లీటర్ ఇది, ఇంకొకటి 1 లీటర్, 1 లీటర్ 1.5 లీటర్స్ అనుకుంటా, అది 3 వస్తే తీసేసుకున్నాను. విజిల్ పెడితే ఇదిగో ఇందాక చూపించాను కదా, అలా మొత్తం బయటకు వచ్చేస్తా ఉంది, చిరాగ్గా అసలు. ఇంకా ఏం చేస్తాం, ఇంక తీసేసుకున్నాను కదా. సో నంది అది, ఎవరైనా చూడండి తీసుకుంటే, నాకైతే నచ్చలేదు. ఇంకా చక్రాలు పంపించింది కదా అమ్మ, అవైతే బాక్స్ కడిగి అందులోకి పెట్టేశాను. అప్పటికే మేము ఇంకా తినేసి ఉండే, రాగి సంగటి కదా చేయంగానే తినేయాలి. తినేసి ఉన్న పాత్రలు అయితే కడిగేసుకుంటున్నాను. ఆ కుక్కర్ చెప్పాను కదా, అది నేను 5 లీటర్స్ది అయితే ఇంకా ఏం యూజ్ చేయలేదు, నాకు ఆల్రెడీ ఉంది కదా, సో నేను అదేం యూజ్ చేయలేదు. చిన్నది ఓకే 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 అది కూడా
తీసుకున్నప్పుడు ఇట్లా బిస్కెట్ చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. అది చెప్పాను కదా, నాకు ఇవాన్ష్కి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి చిన్నది కావాలి అని వెళ్తే చాలా కాస్ట్ ఉండే వేరేవి. ఇంకొక వేరే సెట్ ఉండే కానీ అది అల్యూమినియం ఉండే, వద్దులే అనుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ 5 లీటర్స్ ఉంది, ఇంకెందుకు ఇది తీసుకోవడం అనుకున్నాను. కానీ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది కదా, ఊరికి తీసుకెళ్దాంలే అది అన్నట్టు తీసేసుకున్నాను. ఈ ప్రెస్టేజ్ ఇవంతా ఏంటంటే స్టీల్లో లేకుండా వేరే మెటల్లో ఉండే, సో బ్లాక్ ఫస్ట్లా వస్తాయి కదండి అవి. సో నేను అవి వద్దని ఇది తీసుకున్నాను. ఇదేమో నన్ను బిస్కెట్ చేసింది, అందుకే కొంచెం మంచి బ్రాండ్ ఉన్నవే కొనుక్కోవాలేమో కుక్వేర్ అనిపించింది నాకు.
కార్తీక మాసంలో పూజ ఎంతమంది చేస్తున్నారు? అంటే పూజ డైలీ చేస్తాం అది కాదులేండి. ఇట్లా నార్మల్గా టెంపుల్కి వెళ్ళి వ్రతాలు అట్లా చేస్తారు కదా, అలా ఎవరైనా చేస్తున్నారా అయితే కింద కమెంట్ చేయండి. ఇంకా పాత్రలన్నీ కడిగేసుకున్నాను. ఈ మెస్ అంతా ఇప్పుడు క్లీన్ చేయాలి కదా, ఇంకా ఆ రైస్కి పెట్టక ముందే మొత్తం క్లీన్ చేసుకున్నాను స్టవ్. ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా అది సరేలే కాసేపు అయినాక క్లీన్ చేద్దాం అనుకుంటే వైట్ వైట్గా అట్లనే ఉండిపోతుంది. ఇంకా అది రుద్ది రుద్ది కడగాలి మళ్ళీ, అందుకనేసి ఇంక వెంటనే కడిగేసుకుంటున్నాను అప్పుడే. నా హెయిర్ అబ్జర్వ్ చేశారా? కట్ చేశానని చెప్పాను కదా, ఈక్వల్గా లేదు. జడ వేసుకొని ఉండే కొంచెం తీసి నేను కట్ చేయించుకోవాల్సింది, కానీ మా వాడికి పుట్టెంటుకలు తీపిచ్చాం కదా, వాడు ఫుల్ ఏడుస్తుండే. ఇంకా నేను జడ పైన 3 కత్తెరలు ఇచ్చాను, అందుకని అది ఈక్వల్గా లేదు. జడ వేసుకుంటే కూడా కరెక్ట్గా రావట్లేదు. అది చూసి చూసి వేసుకోవాలి జడ కూడా ఈక్వల్గా రావాలంటే. మధ్యలోనేమో ఒక హైట్ ఉంది, అటు ఇటు ఒక హైట్ ఉంది. నాకు కూడా నవ్వు వస్తుంది చూసుకుంటుంటే. ఇంకా అలాగే విజిల్ వచ్చినప్పుడు ఆ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, వాల్కి టైల్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా మొత్తం ఇట్లా ఎగిరిందనమాట. సో అది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది కనిపించదు కానీ కుక్ చేసినప్పుడు మనకు బాగా తెలుస్తుంది. సో ఆ మార్క్స్ అంతా మళ్ళీ పోవు కదా, ఆల్రెడీ దానికి ఉన్నాయి. మేము ఇంతకు ముందు ఇంట్లోకి రాకముందుకే కొంచెం అట్లే ఉండిపోయి దాన్ని రుద్ది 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 ఫైనల్గా పోగొట్టాను. ఇంక మళ్ళీ ఇప్పుడు ఇంక అవన్నీ అట్లా పెట్టేస్తే ఒక 1 వీక్ తర్వాత ఇంకా అసలు అది పోదు, చాలా మొండి మరక అయిపోతుంది, అది వదిలిపెట్టడం కష్టమైపోతుంది మళ్ళీ. సో అందుకనేసి ఏమన్నా అట్లుంటే ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను. యాక్చువల్లీ వాటర్ వేసి బాగా రుద్దాలి. ఇంకా ఇంటి నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా అంత వాటర్ వేసి కడిగి అట్లా చేయలేదు, జస్ట్ ఇట్లా వైప్ చేసుకుంటున్నాను, తుడిచేస్తున్నాను అట్లా అంతే కడిగేసి. ఇంకా క్లీన్ చేసుకోవాలి ఫ్రైడే అట్లా.
ఇంక మా ఆయన వచ్చేసారు. ఆయన ఏంటంటే నేను మార్నింగ్ 6 లోపు తినేస్తానులే, అక్కడే వచ్చేలాగా ఎలాగో లేట్ అయిపోతుంది కదా, 6 లేదా 7కి అట్లా తింటాను అని తీసుకెళ్లారు. బట్ వర్క్ ఎక్కువ ఉండి మధ్యాహ్నం లేట్గా తిన్నారంట. సో ఆకలి వేయట్లేదు నాకు అని తినలేదు. అలాగే పడుకుంటే ఎలాగా అనేసి ఇంకా నేనే ఒక చపాతీ అయినా తిను అనేసి మళ్ళీ అవే రీహీట్ చేశాను. వేరే చేస్తా అంటే వద్దన్నారు. సో అందుకనేసి అవే రీహీట్ చేసి ఇచ్చాను. ఇందాక వాటర్ పోసి కడిగాను కదా, అందుకనేసి అది గ్యాస్ అట్లా వస్తుంది మంట. స్టవ్ పైనంత వాటర్ పోసాను కదా అందుకనేసి ఇంకా దాన్ని అడ్జస్ట్ చేసి ఒక చపాతీ అయితే ఆయనకి కాల్చేయాలి. ఇప్పుడు బాక్సెస్ అన్నీ కడగాలి. ఇంకా ఏంటంటే ఇది మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ బాక్స్ పెట్టేసినప్పుడు అప్పటికప్పుడు కడిగామనుకోండి ఫుడ్ అంతా పాడైపోతుంది ఒక్కొక్కసారి. అందుకనేసి ఇంకా నైటే కడిగి పెట్టేసుకుంటే అవి కూడా డ్రై అయిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ మార్నింగ్ లంచ్ డిన్నర్ పెట్టేయడానికి ప్రాబ్లం ఉండదు. ఏంటో గ్లాస్ పగిలిపోయిందా అనుకున్నాను, కాదు రైస్ క్యాప్ కింద పడి బాగా డ్రై అయిపోయి గట్టిగా అయిపోయింది అనమాట. నేను పగలగొట్టేసానేమో ఇది కూడా అనుకున్నా. అందులోది ఇంకొకటి నేనే కడిగేటప్పుడు కింద వదిలేసాను, పగిలిపోయింది అది. ఇంకా కర్రీస్ పెట్టించాను కదా, నైట్ డిన్నర్ చేయలేదు కాబట్టి ఇంకా మిగిలిపోయాయి అవి. సో ఇంకా అవి పడేస్తున్నాను. ఇంకా అన్నీ ఫస్ట్ అందులో ఉన్న వేస్ట్ అంతా తీసేసి ఫస్ట్ అయితే మా ఆయనకి చపాతీ హీట్ చేసిద్దామనేసి ఇంకా ఆ పని చేస్తున్నా అనమాట. నేనేమో ఉండనిలే రెండే పెట్టమంటే లేదు ఏమైనా తింటారేమో అని హాఫ్ చపాతీ ఎక్స్ట్రా పెడితే ఆయన అసలు ఒకటి కూడా తినకుండా వెనక్కి తీసుకొచ్చారు. ఎందుకు అంటే ఇంకా తినాలనిపించలేదని చెప్పారు. ఇంకా నైట్ కూడా వద్దు వద్దు అన్నారు అసలు. నేనే ఇంకా ఫోర్స్ చేసి అట్లా చపాతీ అయితే రీహీట్ చేసి ఇచ్చాను, ఒకటైనా తినమని చెప్పి. కంప్లీట్ అంటే కొంతమంది డైట్ చేస్తూ ఉంటారు కదండి, ఇట్లా కంప్లీట్గా అసలే తినకుండా మానేయకండి. ఎసిడిటీ ఫామ్ అయిపోయి కొంచెం అది మనకి ఇమీడియట్గా తెలీదు, మెల్లమెల్లగా తెలుస్తుంది అనమాట. నాకు కూడా అంతే. ఇప్పుడు ఈ వన్ష వల్ల నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశాను కదా చాలా వరకు, సో అది నాకు ఇప్పుడు తెలుస్తుంది. స్కిప్ చేయకండి, ఏదో ఒకటి కొంచెమైనా లైట్గా తినాలి. డైట్ చేసే వాళ్ళైనా చేయని వాళ్ళైనా లైట్గా కొంచెం తిన్నారనుకోండి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఆయనకైతే చపాతీ పెట్టించేసి ఇంకా నేనైతే ఆ బాక్సెస్ అన్నీ కడిగేస్తున్నాను. ఈ గ్లాస్ బాక్సెస్ కడిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ జారిపోతుందని భయం అవుతుంది నాకు. ఇంకా అంతే, అది ఇంకా ఒకసారి అట్లా జారిందా వెనక్కి చూసుకునే పని ఉండదు, ఫట్ అంటది. ఇంకా అలాగే చెప్పాను కదా ఇప్పుడు వాష్ చేస్తున్నాను కదా, అందులోది ఇంకొకటి పగిలి కొట్టేసాను నేనే. ఇంకా అందుకనేసి ఇంకా రిమైనింగ్ వాటి ప్లేస్లో ఇవి రీప్లేస్ చేశాను. ఒక బ్యాగ్ తీసుకోవాలి, లంచ్ బ్యాగ్ యాక్చువల్లీ. మొత్తం స్టీల్ సెట్ ఉండే తీసుకుంటాను ఈసారి. ఈ గ్లాసు అంతా చూడ్డానికి బాగుంటాయి కానీ మెయింటెనెన్స్ చాలా కష్టము.
ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా వాడు ఒక 1 అవర్ అన్నా పడుకుంటాడు. ఉన్న వీడియోస్ అంతా ఎడిట్ చేసుకుందాము అనుకుంటే వాడు అప్పుడే లేచాడు. ఇంకా అస్సలు తీరికే ఉండదు చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే. ఇటు పని చేసుకోవాలి, వాడు నిద్రపోయినప్పుడే, వాడు మేలుకున్నప్పుడు పని చేసుకుందామంటే అవ్వదు అసలు. ఇంకా వాడితో ఏదో యాక్టివిటీ చేపిస్తూ ఉండాలి కదా పాపం. ఇంకా వాళ్ళు కూడా బోర్ ఫీల్ అవుతారు చిన్నపిల్లలు. కొంచెం మనం ఉంటే కొంచెం మనం చూసి నవ్వుతా ఏదో ఒకటి మాట్లాడతా. అంటే వాడు మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు, చెప్పడం మర్చిపోయాను. ఏదో ట్రై చేస్తున్నాడు, రావట్లేదు పాపం. గట్టి గట్టి సౌండ్స్ చేస్తాడు. ఏదైనా చెప్తే రిపీట్ చేయడానికి ట్రై చేస్తాడనమాట. అబ్బబ్బా, అమ్మమ్మ ఇట్లాంటి వర్డ్స్ వస్తున్నాయి. ఇంకా అమ్మ అనైతే పుట్టిన ఒక వారం కూడా అవ్వకనే అనేసారులేండి. పుట్టినాక ఒక 2-3 డేస్కే అమ్మ అమ్మ అని. <laughs> ఇంక ఇప్పుడు న్యూ వర్డ్స్ నేర్చుకుంటున్నాడు. అంతే అండి వీడియో. ఇక్కడి వరకు వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది. ఇది రిక్వెస్ట్ అండి, మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ కంప్లీట్ వీడియోస్ వాచ్ చేయండి. ఈ వీడియో ఉన్నట్టే ఆ వీడియోస్ ఇంకా బాగుంటాయి. పాత వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.